Magnetic force charge. కాగితం లోపలికి కాగితం వెలుపలికి అయస్కాంత క్షేత్రం. Into the page and out of the page magnetic fields. Paper లోపలికి అనగా ఏదైనా మ్యాగ్నెటిక్ మెటీరియల్ని magnetic field లో ఉంచితే దాని అక్షం వెంబడి ఇండ్యూస్ అగును. దీనిని బితో సూచిస్తారు. B is equal to mu naught by four pi two M by D cube. అదేవిధంగా పేపరి వెలుపలికి అనగా మ్యాగ్నెటిక్ మెటీరియల్ మధ్య లంబరేఖపై అనగా సర్ఫేస్కి లంబ దిశలో ఇండ్యూస్ అగును. B is equal to mu naught by four pi M by D cube. Magnetic ఫీల్డ్లో అయస్కాంతీకరణం. Charged particles in magnetic field. B ప్రేరణ గల మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో క్యూ ఎలక్ట్రిక్ ఛార్జ్ వి వేగంతో చలిస్తూ బి నుండి తీటా యాంగిల్ చేస్తుంది. ఈ ఛార్జ్పై పనిచేసే magnetic force ఎఫ్ ఆవేశ పరిమాణానికి దాని వేగానికి అయస్కాంత ప్రేరణకు బి డైరెక్ట్లీ ప్రపోర్షనల్లో ఉండును. F is equal to Q V B sine theta. This is first equation. Magnetic force డైరెక్షన్ను ఫ్లెమింగ్ ఎడమచేతి నిబంధనతో పొందవచ్చు. దీని ప్రకారం ఎఫ్ ఎప్పుడు విబిలతో ఏర్పడే సమతలానికి లంబంగా ఉండును. కనుక F is equal to Q into V into B అగును. This is second equation. V is equal to zero అయితే F is equal to zero అనగా magnetic field లో చార్జ్డ్ మోషన్లో లేనప్పుడు మ్యాగ్నెటిక్ ఫీల్డ్ల ఛార్జ్పై ఎలాంటి బలం కలుగ చేయదు. Theta is equal to zero degrees or one eighty degrees అయినా F is equal to zero అగును. అనగా ఆవేశ వేగం వి అయస్కాంత ప్రేరణ దిశలో లేదా ఆపోజిట్ డైరెక్షన్లో ఉంటే magnetic field కలుగుజేసే బలం జీరో అగును. Theta is equal to ninety degrees ఉన్నప్పుడు విబి సదిశలు ఒకదానికొకటి పెర్పెండిక్యులర్గా ఉండును. అప్పుడు magnetic field కలుగుజేసే బలం మ్యాక్సిమంగా ఉండును. దీని విలువ F is equal to Q V B. F ఎప్పుడు వి మైనస్ బి సమతలానికి పెర్పెండిక్యులర్గా ఉండడం వలన ఆవేశం చేసే పని జీరో. అయస్కాంత ప్రేరణ వల్ల చార్జ్ డైరెక్షన్ మారును తప్ప దాని కైనటిక్ ఎనర్జీలో మార్పు రాదు. ఆవేశిత కణం యొక్క వృత్తాకార పదం circular path of charged particles. Q ఆవేశం గల చార్జ్డ్ పార్టికల్ magnetic ఫీల్డ్లోనికి ఫీల్డ్ డైరెక్షన్కు పెర్పెండిక్యులర్గా ప్రవేశించినది అనుకుందాము. మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో చార్జ్డ్ పార్టికల్పై పనిచేసే ఫోర్స్ మోషన్లో ఉన్న కణం యొక్క దిశకు మరియు ఫీల్డ్కు పెర్పెండిక్యులర్లో ఉండే ఆవేశిత కణం మీద ఎటువంటి బలం పనిచేయదు. అనగా చార్జ్డ్ పార్టికల్ ఎటువంటి కైనటిక్ ఎనర్జీని పొందదు. అనగా దిశ మారినప్పటికీ ఆవేశిత కణం స్పీడ్ ఆర్ వెలాసిటీ మారదు. వేగం మరియు అయస్కాంత ప్రేరణలు కాన్స్టెంట్గా ఉంటే బలం స్థిరము మరియు మ్యాక్సిమం అగును. అనగా పార్టికల్ ప్రయాణించే మార్గం వృత్తాకార పరిధిలోకి మారును. F M is equal to Q V B. This is first equation. కణంపై పనిచేసే బలం వల్ల ఏర్పడే యాక్సిలరేషన్ ఏ అనుకుంటే F M is equal to M A that is equal to M V square by small r Q V B. This is second equation. First and second equations నుండి M V is equal to Q B R, R is equal to M V by Q B. This is third equation. Angular velocity omega is equal to Q B by M. Frequency
F is equal to omega by two pi, that is equal to Q B by two pi m. This is fourth equation.
ఈ ఫ్రీక్వెన్సీ వేగంపై ఆధారపడును. దీనిని సైక్రోట్రాన్స్ ఫ్రీక్వెన్సీ అంటారు. థర్డ్ ఈక్వేషన్ నుండి హై వెలాసిటీ కలిగిన పార్టికల్ పెద్ద వృత్తంలోను, లో వెలాసిటీ కలిగిన కణం చిన్న వృత్తంలోనూ పరిభ్రమించును. ఈ సందర్భంలో కాలం స్థిరంగా ఉండును. Time period
T is equal to two pi by omega, that is equal to two pi m by Q B.
ఆవేశిత కణం మ్యాగ్నెటిక్ ఫీల్డ్తో తీటా కోణం చేస్తే పార్టికల్ యొక్క వేగాన్ని రెండు లంబాంశాలుగా విభజిస్తే అవి విఎక్స్ మరియు వివై అగును. విఎక్స్ బి దిశలోను వివై బికు లంబ దిశలోను ఉండును. బి డైరెక్షన్లో ఉండే వేగం విఎక్స్ మరియు బిల మధ్య కోణం శూన్యం కనుక విఎక్స్ ఎటువంటి ఎఫెక్ట్కి లోను కాదు. ఫలితంగా చార్జ్డ్ పార్టికల్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో కాన్స్టెంట్ వెలాసిటీతో చలించును. వివై బికు లంబ దిశలో ఉండును కనుక కణం వైజెడ్ తలంలో వృత్తాకార మార్గంలో చలించును. ఫలితంగా వృత్త వ్యాసార్థం R is equal to M V Y by Q B. Fleming ఎడమ చేతి నిబంధన, fleming left hand rule. మోషన్లో ఉన్న ధనావేశ వేగ దిశ లేదా ఎలక్ట్రిక్ కరెంట్ దిశ అయస్కాంత ప్రేరణ దిశకు లంబంగా ఉన్నప్పుడు మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో ప్రయాణించే ఆవేశం లేదా విద్యుత్ ఉన్న వాహకంపై పనిచేసే బల దిశను నిర్ణయించడానికి ఈ నియమం ఉపయోగపడును. Left hand thumb finger, index finger, middle finger పరస్పరంగా లంబంగా ఉండేటట్లు ఎడమ చేతిని చాచి ఉంచితే ఇండెక్స్ ఫింగర్ అయస్కాంత ప్రేరణ దిశను, మిడిల్ ఫింగర్ క్షేత్రంలోని ధనావేశ వేగం దిశను లేదా వాహకంలోని విద్యుత్ ప్రవాహ దిశను సూచిస్తే వాహకంపై పనిచేసే బలం దిశను థంబ్ ఫింగర్ సూచించును. Magnetic force on a charge, ఆవేశంపై పనిచేసే అయస్కాంత బలం. క్యూ ఆవేశం గల చార్జ్డ్ పార్టికల్ని బి ప్రేరణ గల మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో ఉంచితే అది క్షేత్రంలో వి వేగంతో ఫీల్డ్ డైరెక్షన్తో తీటా కోణం చేస్తూ మోషన్లో ఉండును. అయితే చార్జ్డ్ పార్టికల్పై పనిచేసే బలం F is equal to Q V B sine theta లేదా F by Q is equal to V B sine theta. అనగా చార్జ్డ్ పార్టికల్పై పనిచేసే బల పరిమాణం పార్టికల్ వెలాసిటీ మరియు magnetic field డైరెక్షన్ మరియు వాటి మధ్య కోణం యొక్క సైన్ విలువల లబ్ధానికి సమానమగును. మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో విద్యుత్ తీగను ఉంచి దాని గుండా ఎటువంటి కరెంట్ ప్రవహించకపోతే current wire in the magnetic field without current. L పొడవు గల కరెంటు తీగను బి ప్రేరణ గల మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో ఉంచి తీగ గుండా ఎటువంటి కరెంట్ ప్రవహించకపోతే తీగలో ఉండే చార్జ్డ్ పార్టికల్స్ ఎటువంటి మోషన్లో ఉండవు మరియు దానిపై ఎటువంటి ఫోర్స్ పనిచేయదు. Therefore F is equal to Q V B sine theta. కనుక V is equal to zero కనుక దానిపై పనిచేసే బల పరిమాణం జీరో. మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో విద్యుత్ తీగ గుండా అదో దిశలో విద్యుత్ ప్రవహిస్తే current wire with downward current in the magnetic field. L పొడవు ఉన్న కరెంటు తీగ గుండా ఐ విద్యుత్ ప్రవహిస్తుంటే దానిని బి ప్రేరణ గల మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో ఉంచినప్పుడు మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో ఏర్పడే బలం F is equal to B I L sine theta అగును. ఇప్పుడు కరెంట్ ఫ్లో అదో దిశలో ప్రయాణిస్తుంది. magnetic field క్షితిజ సమాంతర దిశలో ఉంటే fleming left hand rule నుండి విద్యుత్ ప్రవాహం అదో దిశలో ప్రవహిస్తూ ఉన్న కరెంట్ తీగను ఉత్తర దిశలో క్షితిజ సమాంతరంగా ఉన్న magnetic field ఉంచితే ఏర్పడే magnetic force తూర్పు దిశలో పనిచేయును. మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో ఉంచిన కరెంట్ తీగ గుండా విద్యుత్ ఊర్ధ్వ దిశలో ప్రవహిస్తుంటే current wire with upward current in the magnetic field. L పొడవు ఉన్న కరెంటు తీగ గుండా
ఐ విద్యుత్ ప్రవాహం ప్రవహించేటప్పుడు
తీగను బి ప్రేరణ గల మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో ఉంచితే ఏర్పడే బలం F is equal to B I L sine theta. ఇప్పుడు తీగ గుండా కరెంట్ ఫ్లో ఊర్ధ్వ దిశలో ప్రయాణిస్తూ ఉన్నప్పుడు మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో క్షితిజ సమాంతర దిశలో అనగా పడమర దిశలో ఉన్న మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో ఉంచితే ఏర్పడే magnetic force దక్షిణ దిశలో పనిచేయును. magnetic force ఫార్ములా, అయస్కాంత బలం ఫార్ములా. ఎల్ పొడవు ఉన్న వాహకం గుండా I current ప్రవహిస్తుంటే దానిని బి ప్రేరణ గల మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో ఉంచితే వాహకంపై పనిచేసే బలం F is equal to B I L sine theta. ఇచట తీటా వాహకం పొడవు క్షేత్ర దిశలో చేసే కోణం.